అనుమతులు ఇచ్చినా ఇవ్వకపోయినా, పర్మిషన్ ఉన్నా లేకున్నా ఎట్టి పరిస్థితుల్లో రోడ్ షో అయితే ఆగదు, వెనక్కి తగ్గేదే లేదు అని తేల్చి చెప్తున్నారు వైసీపీ నాయకులు. అసలు తమ పర్యటనకి రోడ్ షోకి సంబంధించి అనుమతి అవసరం లేదు అని తేల్చి చెప్పేశారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు అనుకున్నట్టు మొత్తం 62 కిలోమీటర్లు దాదాపు 7 అసెంబ్లీ నియోజకవర్గాలను కలుపుకుంటూ ప్రధానంగా అక్కడ మళ్ళీ స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని, దాంతోపాటు ఆ బల్క్ డ్రగ్ కంపెనీని వ్యతిరేకిస్తున్న మత్స్యకారుల్ని, వీళ్ళందరినీ కూడా కలుపుకుని ముందుకెళ్లే ప్రయత్నం అయితే చెయ్యాలి అనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పక్కన పెట్టేదే లేదు అనేది. అంటే 62 కిలోమీటర్లు ఖచ్చితంగా రోడ్ షో జరిపి తీరుతాము అని చెప్తున్నారు. ఒకవేళ పర్మిషన్ ఇవ్వకున్నా సరే రోడ్ షో చేస్తామని చెప్తున్నారు. కానీ పోలీసులు మాత్రం హెలికాప్టర్లో వెళ్ళిపోండి నర్సీపట్నం అని చెప్తున్నారు తప్ప రోడ్ షోకి అనుమతి లేదని చెప్తున్నారు. రోడ్ షోకి మాకు అసలు అనుమతి అవసరం లేదు, మీరు ఇచ్చిన ఇవ్వకపోయినా మేము రోడ్ షో నిర్వహించి తీరుతామని తేల్చి చెప్తుంది వైఎస్ఆర్సీపీ. మరి ఆ ఉత్కంఠకు ఎలా ముగింపు పలుకుతారు అనేది ఇక వేచి చూడాల్సిన అంశం.